నమస్తే, నేను అవధాని, మీ AVADHANAM ఛానల్కు స్వాగతం. ఈరోజు అసెంబ్లీలో ఇది శ్వేతపత్రం విడుదలకు సంబంధించిన అంశం మీద డిస్కషన్ జరుగుతున్నప్పుడు హరీష్ రావు చేసిన, మాజీ ఆర్థిక మంత్రి ఆయన, పైగా హరీష్ రావు చేసిన ఆరోపణ ఏమిటంటే, రైతుల నుంచి బిల్లులు కలెక్ట్ చేయడం కోసం కేంద్రం ఈ వీటిని ఇచ్చేసింది, దానిని కాదు అని చెప్పి మేము మీటర్లు పెట్టము అని చెప్పి మా ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు చాలా ఇచ్చేసి ఇంత వదులుకున్నారు ఇది ఇది అని చెప్పుకొచ్చారు. దానికి కౌంటర్ చేస్తూ పార్లమెంటరీ కమిటీలో దానికి సంబంధించిన సభ్యునిగా వ్యవహరించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి చాలా స్పష్టమైన వివరణ ఇచ్చాడు అసెంబ్లీలో. ఏమని? అయ్యా, ఆ బిల్లులో రైతుల నుంచి బిల్లులు వసూలు చేయమని లేదు, ఎక్కడ ఎంత విద్యుత్ ఖర్చు అయిందో లెక్క చేయడం కోసమే మీటర్లు, కానీ ఆ మీటర్ల వల్ల రైతుల నుంచే బిల్లు వసూలు చేయమని కాదు. Just to have an idea where the power is being spent and how much power is being spent, అది మాత్రమే దాని ఉద్దేశం అని చెప్పాడు. అంటే సుమారుగా 3 నుంచి 4 సంవత్సరాల పాటు భారత రాష్ట్ర సమితి నాయకులు, ఇంతకుముందు తెలంగాణ రాష్ట్ర సమితి నాయకులు ఒక దుష్ప్రచారం పదే పదే చేశారు. ఎంత ఎక్కువ ప్రచారం చేశారంటో అది నిజమేమో అని జనాలు నమ్మేటంతగా. ఈ ఎన్నికల సమయంలో ప్రచారానికి వచ్చినప్పుడు కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ దీని మీద ఒక క్లారిటీ ఇచ్చారు. అయితే నిర్మలా సీతారామన్ ఇచ్చే క్లారిటీని కూడా వీళ్ళు బ్లఫ్ చేసి ఏం చేశారంటే అది కూడా తప్పు అన్నారు. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి చెందని ఒక నాయకుడు, రాష్ట్ర మంత్రివర్గంలో ఒక మంత్రి, కేంద్రంలో పార్లమెంటరీ కమిటీలో సభ్యుడుగా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి దీని విషయం clarification. So I think everything was cleared. Now it is the responsibility of the BRS leaders to explain the public వాళ్ళు ఎందుకు ఇంత అబద్ధం చెప్పారు అనేది. ఓకే, లెటెస్ట్ బహుశా వాళ్ళు దీన్ని చెప్తారు అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే ఒకసారి అబద్ధం చెప్తుంటే ఆ అబద్ధాన్ని అలా కంటిన్యూ చేస్తేనే వాళ్ళకి బాగుంటుంది. కానీ ఆ సారీ పొరపాటు చెప్పాము అని కనుక అంగీకరిస్తే వాళ్ళకి అది బహుశా అంగీకారయోగ్యం కాదు వాళ్ళ ఎవరికి. సో వాళ్ళు చెయ్యరు. But the fact is that సంవత్సరాల తరబడి వాళ్ళు అబద్ధం చెప్పారు అంతే. మీ అవధాని.